హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు నేను ఎంతో రుచికరమైన అమ్మమ్మల కాలం నాటి చిక్కుడుగాయల వేపుడిని ప్రిపేర్ చేస్తున్నానండి. పచ్చి కొబ్బరి వేసి చిక్కుడుగాయల వేపుడిని ప్రిపేర్ చేస్తున్నాను. చాలా ఇష్టంగా అందరూ తింటారండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మనం ఈ విధంగా ప్రిపేర్ చేసి పెడితే చపాతీస్లోకి కానీ, పూరీస్లోకి కానీ, పరాటాస్లోకి కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చిక్కుడుగాయల తాలింపు. ఇప్పుడు మనం ఈ చిక్కుడుగాయల తాలింపుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. నేను ఒక 250 గ్రాముల చిక్కుడుకాయలని తీసుకొని శుభ్రంగా ఒలిచి పెట్టుకున్నానండి. పురుగులు ఉన్నాయేమో చూసుకొని మనం ఒలిచి పెట్టుకోవాలి. ఇలా మీడియం సైజులో ఒలిచి పెట్టుకున్నానండి. 250 గ్రాముల చిక్కుడుకాయలను తీసుకొని మీడియం సైజులో ఒలిచి పక్కన పెట్టుకోవాలి. ఈ ఒలిచి పక్కన పెట్టుకున్న ఈ చిక్కుడుకాయలని మనం ఒక బౌల్లోకి వేసుకొని 5 నుంచి 10 నిమిషాలు ఉడికించుకోవాలండి. నేను ఒక ప్యాన్ తీసుకున్నానండి. ఒక కడాయి తీసుకున్న తర్వాత అందులో నేను ఈ ఒలిచి పెట్టుకున్న చిక్కుడుకాయలని వేసుకున్నానండి. ఇప్పుడు మనం ఇందులోనే కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని ఒక 5 నుంచి 5 నిమిషాలు అలా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకొని అయినా కూడా మనం చిక్కుడుకాయల వేపుని ప్రిపేర్ చేసుకోవచ్చండి. లేకపోతే అలాగైనా సరే మన చిక్కుడుకాయల వేపుని మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అలా ఉడికించుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దామండి. చిక్కుడుకాయలు బాగా బాయిల్ అయిపోయాయండి. బాగా బాయిల్ అయిపోయాయండి, మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి వడకట్టుకోవాలి. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయాయో. ఇప్పుడు మనం ఈ చిక్కుడుకాయలని మనము తాలింపు వేసుకోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. తగినంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోనే పోపు దినుసులన్నీ కూడా యాడ్ చేసుకోవాలండి. ఫ్లేమ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పోపు దినుసులన్నీ కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును వేసుకొని వేయించుకోవాలి. తర్వాత 2 ఎండుమిరపకాయలను తుంచి వేసుకోవాలి. ఇలా దోరగా వేయించేసుకోవాలండి. Stove medium to low adjust చేసుకుంటూ వేయించుకోండి, మాడిపోకుండా. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకొని వేయించుకోవాలి. వేయించుకొని దోరగా వేయించేసుకోవాలండి. ఒక 2 నిమిషాలు అలా దోరగా వేయించేసుకోవాలి. దోరగా వేయించి వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోనే చిక్కుడుకాయ ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే వెల్లుల్లిపాయల్ని మనం దంచి వేసుకోవాలి. వెల్లుల్లిపాయ రవ్వల్ని దంచి వేసుకున్న తర్వాత అటు ఇటు మిక్స్ చేసుకొని దోరగా వేయించి వేసుకోవాలి.
దోరగా వేయించేసుకున్న తర్వాత ఇందులోనే మనము ఉడకబెట్టి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని వేసుకొని వేయించుకోవాలి. చిక్కుడుకాయ ముక్కల్ని వేసుకున్న తర్వాత అటు ఇటు మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాలు అలా వేయించేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే తగినంత పసుపును యాడ్ చేసుకోవాలి. పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత అటు ఇటు మిక్స్ చేసుకోవాలండి. బాగా కలిసిపోయేలా మనం మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఇలా అటు ఇటు బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోనే తగినంత ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. తగినంత సాల్ట్ను యాడ్ చేసుకోండి. సాల్ట్ను యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు తర్వాత పసుపు బాగా కలిసిపోయేలా మనము చిక్కుడుకాయల్లో బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు అలా మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని 2 నిమిషాలు అలా మగ్గించుకుందాము. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. చిక్కుడుకాయలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు మనం ఇందులోనే 2 టేబుల్ స్పూన్ కారంని యాడ్ చేసుకోవాలి. కారంని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల ధనియాల పౌడర్ను కూడా యాడ్ చేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడిని యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడిని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా కలిసిపోయేలా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా అన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఇలా అన్నీ కూడా కింద నుంచి పైకి బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా కలిసిపోయేలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు అలా మగ్గించుకోవాలండి. ఒకసారి మనం మూత తీసి చూద్దాము. చిక్కుడుకాయలు బాగా వేగిపోయాయండి, బాగా మగ్గిపోయాయి. చూడండి, ఇలా మూత పెట్టుకుంటూ తీసుకుంటూ మనము కలయి పెట్టుకుంటూ మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే కడిగి పెట్టుకున్న కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. కరివేపాకుని యాడ్ చేసుకున్న తర్వాత అటు ఇటు బాగా మిక్స్ చేసుకోవాలండి. అటు ఇటు బాగా కలియపెట్టుకున్న తర్వాత మరలా మూత పెట్టుకొని అలా మగ్గించుకోవాలి.
ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక వన్ మినిట్ అలా మగ్గించుకుందామండి. ఇప్పుడు మరలా మూత తీసి చూద్దాము. చిక్కుడుకాయ వేపుడు రెడీ అయిపోయిందండి. స్టవ్ను సిమ్లో పెట్టుకొని మనం చూసుకుంటూ ఉండాలండి, మాడిపోకుండా. చూడండి, బాగా చిక్కుడుకాయ వేపుడు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోనే కొబ్బరి కూరను కూడా యాడ్ చేసుకోవాలండి. పచ్చి కొబ్బరి కూరను యాడ్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరిని తురుముకొని ఆ పొడిని ఈ యొక్క చిక్కుడుకాయల తాలింపులో వేసుకోవాలి. పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి చిక్కుడుకాయల తాలింపు. ఇలా మనము పచ్చి కొబ్బరిని కోరి పచ్చి కొబ్బరి తురిమి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఎంతో రుచికరమైన అమ్మమ్మల కాలం నాటి చిక్కుడుకాయల తాలింపు రెడీ అయిపోయినట్లేనండి. చపాతీస్లోకి కానీ, పరోటాస్లోకి కానీ, రైస్లోకి కానీ, రోటీస్లోకి కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ చిక్కుడుకాయల తాలింపును మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే. మీకు రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.